Hello all, welcome back to our channel PR LifenLiving. ఈరోజు అయితే నేను మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఏంటి మంచి వీడియో అని చెప్పి ఇలా జుట్టు దూకుంటూ జుట్టు విరబూసుకుని కూర్చుంది అని అనుకోకండి. ఎందుకంటే ఈరోజు వీడియో మన హెయిర్ గురించి, హెయిర్కి సంబంధించిన వీడియో. నేను ఈ వీడియోలో ఒక మంచి హెయిర్ ఆయిల్ గురించి చెప్పబోతున్నాను. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి చెప్పబోతున్నాను. హెయిర్ కోసం చాలామంది లేడీస్ ఎన్నో టిప్స్, ఎన్నో ఆయిల్స్ వాడుతూ ఉంటారు కదా. కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. దానివల్ల హెయిర్ లాస్ అవుతారు. చాలామందికి హెయిర్ వాల్యూమ్ కూడా తగ్గిపోతుంది. నా హెయిర్ చూడండి, గడ్డిలాగే ఉంది కదా. నాది మామూలుగానే చాలా డ్రై హెయిర్. నేనైతే ఇంకా ఆయిల్ కూడా అస్సలు పెట్టను. అందుకే ఇక్కడ నుంచన్నా కొంచెం హెయిర్ గురించి కేర్ తీసుకుందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చేయండి. అండ్ ఇంకో టిప్ ఏంటంటే, కోమ్కి ఇలా దూరం దూరంగా ఉంటాయి కదా టీత్, దాంతోనే మనం ఎక్కువగా చిక్కులు తీసుకోవాలి. అలా చేయడం వల్ల కొంతవరకు హెయిర్ అనేది ఊడకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ ఒక ఇలాంటి గిన్నె తీసుకొని అందులోకి పారాషూట్ కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా సరే కోకోనట్ ఆయిల్ కానీ లేదా ఆల్మండ్ ఆయిల్ని కానీ మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్స్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతుల వల్ల హెయిర్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీనిలో vitamin A, C, K and folic acid, calcium, iron ఇలాంటివన్నీ ఉంటాయి. దీనివల్ల హెయిర్ అనేది చాలా హెల్తీగా అవుతుంది. ఇంకా హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. అంటే Telugu లో అవిసె గింజలు అంటారు. ఇప్పుడు వీటిని ఒకసారి మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వీటిని బాయిల్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఏదైనా ఒక కంటైనర్ తీసుకొని దాని మీద ఇలా ఒక జల్లెడ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఈ ఆయిల్ మొత్తం వేసుకోవాలి. ఇంతే అండి, మన హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మన హెయిర్ని ఇలా 2 పార్టీషియన్స్గా తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని తీసుకొని ఓన్లీ చిన్న కాటన్ తీసుకోవాలి. ఆ కాటన్ని ఈ ఆయిల్లో డిప్ చేయాలి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మన స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. మీరు ఇంకా మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్తో పాటు కరివేపాకు, మందార ఆకులు అండ్ పువ్వులు ఇవి కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. మందారం ఆకులు, మందార పువ్వుల వల్ల కూడా హెయిర్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఆయిల్లో మనం మెంతులతో పాటు అవిసె గింజల్ని కూడా యాడ్ చేసాం కదా. వీటిలో విటమిన్ ఈ ఉంటుంది. దీనివల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అండ్ హెయిర్ కూడా మంచిగా షైన్ అవుతుంది. అండ్ ఇంకా మెంతుల వల్ల కూడా చాలా మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది. అండ్ స్కాల్ప్కి ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయితే కూడా మెంతుల వల్ల చాలా వరకు తగ్గిపోతాయి. ఆయిల్ మొత్తం ఇలా హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత అస్సలు కోమ్ పెట్టకూడదు. ఇలా ఒక ముడి వేసేసుకోవాలి. ఎందుకంటే కోమ్ పెడితే మనం పెట్టుకున్న ఆయిల్ మొత్తం కోమ్కే వెళ్ళిపోతుంది. ఇంకా దానివల్ల మనకి ఏం బెనిఫిట్ ఉండదు.
ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఒక 45 మినిట్స్ వరకు అలానే ఉంచి హెడ్ బాత్ చేసుకోవాలి. షాంపూతో కానీ లేదా కుంకుడుగాయలతో కానీ చేసుకోవచ్చు. చూసారు కదా ఈ ఆయిల్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో, అందుకని మీరు కూడా ట్రై చేయండి. రిజల్ట్స్ మీరే చూసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని బ్లాగ్స్ కోసం, టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.